చాలామంది నా దగ్గరికి MRI రిపోర్ట్ తీసుకొని కానీ వేరే డాక్టర్ ఒపీనియన్ తీసుకొని కానీ వస్తూ ఉంటారు. సార్ నాకు Disc Bulge ఉంది, సర్జరీ చేయాలన్నారు. కానీ నిజంగా సర్జరీ చేయాలా వద్దా అనే క్వశ్చన్తో వస్తూ ఉంటారు. కానీ మనం అసలు ఈ Disc Bulge అంటే ఏంటో తెలుసుకుందాం. డిస్క్ అనేది ఒక సాఫ్ట్ కుషన్ లాంటి మెటీరియల్ మన వెన్ను ఎముకలో ఉంటుంది. ఈ డిస్క్ ద్వారానే మనం ముందుకు వంగటం కానీ వెనక్కి వంగటం కానీ సైడ్కి తిరగటం కానీ జరుగుతుంది. అదేవిధంగా ఈ డిస్క్ అనేది మన వెన్ను ఎముకలో షాక్ అబ్జర్వర్ పని కూడా చేస్తుంది. మన రోజువారీ పనుల వల్ల కానీ మన ఏజ్ రిలేటెడ్ చేంజెస్ అంటే వయసు పెరుగుతున్న కొద్దిగా డిస్క్ అనేది కూడా అరిగిపోవడం జరుగుతుంది. ఈ అరిగిపోయినప్పుడు ఈ డిస్క్ అనేది కొద్ది కొద్దిగా లూజ్ అయ్యి Disc Bulge లాగా తయారవుతుంది. Disc Bulge అనేది చాలా వరకు నార్మల్, దీనికి సర్జరీ లాంటివి అవసరం లేవు. ఈ Disc Bulge అనేది వెనక్కి ఎక్కువగా వచ్చేసి నరాలని నొక్కేస్తూ మన కాళ్ళల్లో కానీ నడుములో కానీ చేతుల్లో కానీ నొప్పి చాలా వస్తుంది, తిమ్మిర్లు వస్తున్నాయి, నడవలేకపోతున్నాను అంటేనే మనం సర్జరీకి వెళ్ళాలి.